ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఒకరోజు మధ్యాహ్న హారతి సమయంలో బాబా భక్తులందరితో కొలువు తీరి ఉన్నారు. గోవా నుండి ఇద్దరు భక్తులు వచ్చారు. వారు ప్రయాణ అలసటను లెక్క చేయకుండా బాబా దర్శనం చేసుకుని హారతి తీసుకోవటానికి మసీదుకు వచ్చారు. హారతి ముగిసింది. తీర్థ ప్రసాదాలు తీసుకుని భక్తులు సాయికి నమస్కరించి తమ తమ బసలకు వెళుతున్నారు. గోవా నుండి వచ్చిన వారిలో ఒకరు బాబా పాదాలకు నమస్కరించారు. బాబా అతన్ని ఆశీర్వదించి, బిడ్డ, పదిహేను రూపాయలు దక్షిణగా ఇవ్వమని అడిగారు. సాయికి సమర్పించే భాగ్యం కలిగినందుకు ఆ భక్తుడు సంతోషంగా వినయ విధేయతలతో పదిహేను రూపాయలను సమర్పించుకున్నాడు. గోవా నుండి వచ్చిన మరొక భక్తుడు ముప్పై ఐదు రూపాయలను బాబా పాదాలపై ఉంచి దయతో స్వీకరించమని ప్రార్థించాడు. సాయి తీవ్రంగా అతని వంక చూసి, నిన్ను నేను దక్షిణ అడిగానా? ఆ డబ్బు నీవే తీసుకోమని గద్దించి పలికారు. అతను చేసేది లేక ఆ డబ్బును తీసుకుని దీనవదనంతో సాయిని చూశాడు. ఆ దృశ్యాన్ని చూసిన శ్యామ, బాబా, మీ లీలలు మీకే ఎరుక, మాకు మాత్రం వింతగా ఉంటాయి. మొదటి వ్యక్తి పాదాలకు నమస్కరించగా పదిహేను రూపాయలు దక్షిణగా అడిగి తీసుకున్నావు. రెండో వ్యక్తి మనస్ఫూర్తిగా ముప్పై ఐదు రూపాయలు దక్షిణగా సమర్పిస్తే అతనిని గద్దించి తిరస్కరించావు. అతని ముఖం చూడండి ఎలా చిన్నబోయిందో, ఇద్దరినే ఒకేలా చూడవచ్చును కదా అని వినయంగా పలికాడు. బాబా మందహాసంతో, శ్యామ, తెలిసి తెలియక ఎలా మాట్లాడుతున్నావు? ధనంతో నాకేం పని? ఆలు బిడ్డలు లేనిపోని జంజాటాలు లేని నాకు డబ్బెందుకు? ఈ జానెడు పొట్టకు పట్టెడన్నం పెట్టేవారు లేరా? ఈ మసీదు మాయి తనకు రావలసిన అప్పులని నిర్మోహమాటంగా వసూలు చేస్తుంది. మొదటివాడు మసీదు మాయికి పదిహేను రూపాయలు బాకీ ఉన్నదని వసూలు చేశాను. రెండో వ్యక్తి రుణపడి ఉండనందున వద్దని వారించాను. ఉన్న విషయం ఇది అని బాబా తెలిపారు. ఏమో బాబా, నీ లీలలు మహిమలు తెలియటానికి నేనెంతవాడను? మీ సందర్శన భాగ్యం, నామ సంకీర్తనమే నాకు పదివేలు. శ్యామ చేతులెత్తి నమస్కరించాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మరో వీడియోలో తెలుసుకుందామండి. ధన్యవాదాలు.